మన గవర్నమెంట్ వారు గీత కులాల వారికి మద్యం షాపులు రిజర్వ్ చేయడం జరిగింది. అందులో భాగంగా గౌడ్ కమ్యూనిటీకి సబ్ క్యాస్ట్కు 2 షాపులు, ఈడిగ కమ్యూనిటీ సబ్ క్యాస్ట్కు 7 షాపులు, గౌడ కమ్యూనిటీకి ఒక షాపు, గౌండ్ల సబ్ క్యాస్ట్కు ఒక క్యాస్ట్. ఇవి
అంటే రాష్ట్రం మొత్తంలో 335.
రాష్ట్రం మొత్తంలో 335, మనకు మన జిల్లాకు 11.
11.
కమిషనర్ ఆఫ్ ఎక్సైజ్ సార్ వారు ఏ ఊర్లో షాప్ పెట్టాలో మనకు ప్రపోజల్ అప్రూవ్డ్ లిస్ట్ ఇచ్చాడు. రాయచోటి మున్సిపాలిటీకి ఒకటి, రాజంపేట మున్సిపాలిటీకి ఒకటి, మదనపల్లె మున్సిపాలిటీకి ఒకటి, రామసముద్రం మండలంకి ఒకటి, వీరబల్లెకి ఒకటి, బి కొత్తకోట రూరల్కి ఒకటి, నిమ్మనపల్లి మండల్కి ఒకటి, తంబళ్ళపల్లి మండల్కి ఒకటి, నందలూరు మండల్కి ఒకటి, కలకడ మండల్కి ఒకటి, పీలేరుకు ఒకటి. సో మనకు కలెక్టర్ సారు ఇవి రెండు అట్ ఏ టైం డ్రా తీస్తాడు. అంటే ఏ సబ్ క్యాస్ట్కు ఏ షాప్ పోతుందో ఒకేసారి తెలుస్తుంది. సో మనకు గౌడ సబ్ క్యాస్ట్కు 2 షాపులు ఇచ్చారు కాబట్టి 2 టోకన్ నంబర్లు ఇచ్చారు, 1, 2. ఈడిగా సబ్ క్యాస్ట్కు 7 ఇచ్చారు కాబట్టి 3 నుంచి 9 వరకు. గౌడాకు ఒక షాప్ ఇచ్చారు కాబట్టి 10 టోకన్ ఇచ్చారు. గౌండ్లాకు ఒక షాప్ ఇచ్చారు కాబట్టి 11.
11 11.
దీని మీద పెట్టి ఫోటో తీస్తాం sir. Video
Sir, okay sir.
మనం నూరమ్మా.
నువ్వు దగ్గరికి పో.
1 6 yellow 1 yellow 1 right.
Yellow 1 right.
నెంబర్లు కూడా రాయండి అక్కడ.
Yellow 1 blue 6
Blue 6 6 right.
Yellow 4 blue 2. అది నెక్స్ట్ ఎల్లో ఇటు పెట్టు.
అయిపోయింది. రాసుకున్నావా?
Yellow 9 blue 8.
Yellow 9 అంటే ఈడిగా, blue 8. Thambalapalli 8, yellow 3, yellow 3 blue 7, 3 and 7.
7 8.
10 yellow, 9 blue. 9 వచ్చేసి నందలూరు. ఇక మిగిలింది 1, ఇలా మిగిలింది కూడా 2. 2 వచ్చేసి గౌడు, 1 వచ్చేసి రాయచోటి. ఎల్లో 2 ఈ 1. అవి రెండు ఫోటోలు తీసుకొని నాకు ఇవ్వమని. జిల్లాలో గౌడ కమ్యూనిటీ అంటే కల్లుగీత కమ్యూనిటీకి సంబంధించి ప్రభుత్వం ఇచ్చినటువంటి నిబంధనల మేరకి సో మనకున్నటువంటి మన జిల్లాకి అలాట్ అయినటువంటి 11 షాపులు కూడా, వైన్ షాపులు కూడా ఆ కల్లుగీత కమ్యూనిటీలో ఉన్నటువంటి సబ్ క్యాస్ట్లు గౌడు, ఈడిగ, గౌడ అండ్ గౌండ్ల.
గౌండ్ల. గౌండ్ల.
సో ఈ 4 ఉపకులాలకు సంబంధించి మళ్ళీ ఎక్కడెక్కడ రాయచోటి మున్సిపాలిటీ, మదనపల్లి, రాజంపేట, అలాగే ఆయా మండలాల్లో 11 షాపులు ఎక్కడెక్కడ అనేది కూడా ఇప్పుడు మీ అందరి ముందు డ్రా చేసి కేటాయించడం జరిగింది. ఈ ప్రాసెస్ మొత్తం కూడా ట్రాన్స్పరెంట్గా, ఓపెన్గా, సో ఆ కులాలకు సంబంధించిన పెద్దలు మరియు అలాగే ప్రజాప్రతినిధులు కానీ అలాగే మీడియా వారందరి సమక్షంలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు ఇక్కడ చేయడం జరిగింది. ఆ అలాట్మెంట్ కూడా మీకు అందరూ చూశారు, వీడియోగ్రఫీ కూడా చేసుకున్నారు. మళ్ళీ దాని సర్టిఫైడ్ కాపీ కూడా ఎక్సైజ్ సూపరింటెండెంట్ మీ అందరికీ అందిస్తారు. Thank you.